Deuteronomy chapter eight verse eight seventeen. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనం. అయితే ఆ ఆ మా బహుబలము ఎంత భాగ్యము మాకు కలుగజేసినని అనుకుందురేమో, కాగా దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకోవాలనని ఏలయనగా మీ పితరులతో ఆ నిబంధన ఆ స్థాపింపవలనని సంపాదించుకున్నటకై మీకు సామర్థ్యము కలుగజేవాడు ఆయనే. మీ సామర్థ్యం అనుకుంటున్నారేమో అయ్యలారా, అయితే మా సామర్థ్యము, మా బహుబలము, ఇంత భాగ్యము, ఇంత ఐశ్వర్యము, ఇంత జ్ఞానము, ఇంత బలము సంపాదించడానికి నా జ్ఞానం ఇది, నేను కష్టంతో కట్టుకున్న ఇల్లు ఇది. ఏంటి కష్టం బూడిది? ఈ రాత్రి దేవుడి ప్రాణం పడితే ఏముండదు అక్కడ, ఏముండదండి. చిన్న పాయిజన్ జీవితాలు మార్చేసింది. ఎందుకు వస్తాయో తెలీదు రోగాలు, ఎక్కడ వస్తాయో తెలీదు, గడ్డలో రకరకాలమైన వ్యాధులు వస్తున్నాయి. అరే నిన్నటిదాకా బాగానే ఉంటాడు, ఇగో ఎక్కడో వచ్చింది గడ్డ, అని చిత్రవత్ర చేస్తుంది, చిత్రవత్ర చేస్తుంది. నిజమండి, ఈ రోజుల్లో భయంకరమైన వ్యాధులు గాలికి వస్తున్నాయా లేదంటే దేనికి వస్తున్నాయో తెలియదు. నువ్వు బలవంతుడివే, శక్తివంతుడివే, శక్తివంతుడివే. ఒక స్త్రీ ఒలింపిక్స్లో పాల్గొనడానికి సిద్ధపడుతుంది, స్విమ్మింగ్ పూల్లో, స్విమ్మింగ్ స్విమ్మింగ్ స్విమ్మింగ్లో ఆల్రెడీ గోల్డ్ మెడల్ సాధించింది. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఐదు సంవత్సరాలకు ఒకసారి పాల్గొనడానికి వెళ్తే స్విమ్మింగ్లో దిగి వచ్చిందో లేదో ఒళ్ళంతా పారాలసిస్ వచ్చి పక్షవాతం వచ్చేసింది. బంగారు పతకాలు సాధించవలసిన ఆ యొక్క స్త్రీ స్విమ్మింగ్ పూల్లో మరి తేడా వచ్చిందండి. స్విమ్మింగ్ పూల్లో ఈత కూడా సరిగ్గా కొట్టకపోతే పక్షవాతం వచ్చేది. కాళ్ళు చేతులు ఆడాల్సిన చోట ఆడకపోతే ఎరిక్ అనే ఒక స్త్రీ పక్షవాతం వచ్చేసింది. జీవిత కాలం అంతా కూడా వీల్ చైర్ మీద ఉంది. అంత ధన్యత సాధించిందో అర్థం కాలే ఎవరికి, అర్థం కాలే. రేపు గోల్డ్ మెడల్ ఇంకా అలాంటిది ప్రాక్టీస్లో స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్విమ్మింగ్ మీద రేపు మరి దాని మీద ప్రాక్టీస్ కదా, స్విమ్మింగ్ మీద కదా. ఆ స్టెప్ ఎలా ఎలా మరి సెకండ్లో తయారైపోయింది అంతే. సెకండ్లో పక్షవాతం వచ్చేసింది, సెకండ్లో. కోట్లు ఉన్నాయి. రేపు దాంట్లో పాల్గొన్న ఒలింపిక్స్లో, కానీ ముందు రోజు చూడండి ఎంత దారుణం జరిగిందో, ఎంత దారుణం జరిగిందో. ఆవిడ అనుకున్నచ్చు, రేపు నాకు గోల్డ్ మెడల్ కన్ఫామ్, ఇది నా బలం, ఇది నా శక్తి, ఈ లోకంలో ఎవరు సాధించలేకపోవచ్చు అనుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి జ్ఞానమవని బలమవని ఒకవేళ ఈ నేర్పరితనం అవని మనం చేసే పని కొన్ని మీ పనిలో మీరు మీ నేర్పరి, మీరు చదువులో, మీ ఉద్యోగంలో మీరు నేర్పరులు, మీ మీ రంగాల్లో మీరు నేర్పరులు, మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళు. కానీ ఆ నైపుణ్యత ఎవరిచ్చిందంట? నా దేవుడు. ఇదిగో అందుకేమంట పద్దెనిమిది వచ్చిలో, ఇగో ఆ సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే. నమ్ముతారా లేదా? హల్లెలూయా.
లేదు నా బలమయ్యా, నా జ్ఞానమయ్యా, నేను కష్టపడ్డానయ్యా, నాకు మంచి మార్కులు వచ్చినాయ్యా, కష్టపడ్డానయ్యా, నా వ్యాపారం ఫలించిందయ్యా, కష్టపడ్డానయ్యా, నా ఉద్యోగంలో నేను ప్రమోషన్ తెచ్చుకున్నానయ్యా అంటే నీ కష్టం కాటిలోకి వెళ్తా. నిజమండి, మన కష్టం కాదు అది, మన సామర్థ్యం కాదు, మన తెలివితేటలు కాదు. దేవుడు ఆ సామర్థ్యాన్ని మనకు కలగజేశాడు. నమ్మిన వారి దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. దేవుడు ఆ సామర్థ్యాన్ని మనకు కలగజేశాడు. అలా కలగ చేయకపోతే మనం ఆ సామర్థ్యాన్ని బట్టి మనం ఆశీర్వదించబడలేమండి, దీవించబడలేము. అదే ఆ దీవెన, ఆ ఆశీర్వాదం దేవుడు మాత్రమే మనకు కలగజేసింది. అందుకే అన్నాడు ఇక్కడ, మా సామర్థ్యం మా బాహుబలం అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. నీకు కలిగిన స్థితి నీ నీ జ్ఞానం వల్ల కలిగింది కాదు, నీ బలం వల్ల కాదు. నా అన్నయ్యలో, నా అన్నదమ్ములో, నా పొలిటికల్ బ్యాక్గ్రౌండో, ఇగో నాకున్న బంధుబలమో నాకు సహాయం చేయబట్టి ఈ పరిస్థితిలో ఉన్నానని నువ్వు అనుకోవడం వ్యర్థం. దేవుడు సహాయం చేయకుండా, దేవుడు అట్టి సామర్థ్యం, అట్టి జ్ఞానము, అట్టి ఆలోచన నీకు ఇవ్వకపోతే నువ్వు ఫలించేవాళ్ళు కాదు. ఈరోజు ఈ హైదరాబాద్లో మీరు ఉద్యోగమో వ్యాపారమో పనో చేసుకుంటున్నామంటే నేను ఎందుకు వచ్చాను, పలానా వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి వచ్చాను కాదు, కాదు, కాదు. నువ్వు దేవుడు తీసుకొచ్చాడు. జ్ఞానం దేవుడు, దేవుడు నిన్ను నడిపించాడు. ఈరోజు నువ్వు మంచి పొజిషన్లో ఉన్నావంటే ఆ రోజు నేను అలా కష్టపడ్డాను కాబట్టి ఈ రోజు నేను మంచి పొజిషన్లో అనుకుంటా వ్యర్థం. నీ కష్టానికి దేవుడు తోడై లేకపోతే అది సమస్తము వ్యర్థమే, సమస్తము వ్యర్థమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి ప్రతిదానికి కారణం ప్రభువే. మన జ్ఞానానికి, మన బలానికి, మన ఆరోగ్యానికి ఈ విధంగా ఈ స్థితిలో ఉన్నాము అంటే అది కారణము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి మనం అన్ని విషయాల్లో కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, మరణం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, పంట పోయినా, జాబ్ పోయినా, వ్యాపారాలు పోయినా, ఏం పోయినా కూడా యోబు అన్నట్లు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. బిడ్డలు గర్భమున పుట్టిన బిడ్డలతో కూడా చనిపోయినప్పటికీ చెప్పగలిగిన సామర్థ్యం యోబుకి ఇచ్చాడు దేవుడు. ఈరోజు నీకు నాకు ఇచ్చాడా దేవుడు? నీకు నాకు ఇచ్చాడా? మన భక్తులు ఎలా ఉన్నాం? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వరంగా ఉన్నామా? పోరాడాడండి యోబు శ్రమలతో, అయినప్పటికీ అంటున్నాడు. అందుకే దేవుడు దేవుని బట్టి ఏం సాక్షించాడంటే నోటి మాట చేత కూడా తప్పు చేయలేదట యోబు. దూషించలా దేవుని, దేవుని దూషించలా, దేవుని దూషించలా. కాబట్టి ఎవరైనా నిజమైన క్రైస్తవుడు ఉన్నాడంటే, ఎవరంటే నిజమైన క్రైస్తవులు కష్టంలో కూడా దేవుని స్తుతించేవాడు. అన్నీ కలిగితే ఏముందండి, ఆటోమేటిక్గా చేతులు కలుగుతాయి, చప్పట్లు కలుగుతాయి, నోట్లోంచి పాటలు వచ్చేస్తాయి. దుఃఖం వచ్చినప్పుడు రావాలిగా, బాధ వచ్చినప్పుడు కూడా దేవుని స్తుతించాలిగా. అది భక్తి అన్నా నేను. కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, లేమిలో దేవుని స్తుతించగలను. అన్నీ ఉంటే నా కోటి రూపాయలు. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడండి, అనంత్ అంబానీ వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఎంత చేశాడు? పది, సపోజ్ వెయ్యి కోట్లు అనుకోండి, పదివేల కోట్లు అంటున్నారంటే పది వెయ్యి కోట్లు అనుకోండి. సరే కాదులే పదివేలు అనుకుందాం. ఆయనకి పది, సరే పొద్దులే వంద రూపాయలు అనుకుందాం. వంద రూపాయలతో ఆయన పెళ్లి చేశాడు. ఆయనకి ఎంత ఉంది? లక్ష రూపాయలు ఉందనుకోండి. లక్ష రూపాయలు వంద రూపాయలు లెక్కేనా? ఇంకెంత ఉంది చూడండి, తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది. ఆయన వంద రూపాయలతో పెళ్లి చేసింది, వంద రూపాయలతో పెళ్లి చేసింది. కాబట్టి ఆయన ఏమి పెద్ద ధన ధనవం ధనంగా చేసినట్టు కాదు, అది ధనంగా చేసినట్టు కాదు. మనం ఏం చేస్తామంటే మనకు వంద రూపాయలు ఉంటే నూట యాభై రూపాయలు ఖర్చు పెడతాం, యాభై రూపాయలు అప్పు, నూట యాభై అండి అయ్యా రెండు వందల యాభై ఖర్చు పెడతాం, మీ సంగతి తెలియదు అనమాట. తల తాకాడి పెట్టాం, నోట్లు రాసాం, ఉన్నది తక్కువ, ఖర్చు పెట్టేది ఎక్కువ, జరిగేది అది. వాళ్ళేమో మనకేం కనపడుద్ది, పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు, పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు అంటమే కానీ ఆయనకి లక్ష కోట్లు ఉన్న సంగతి తెలియదు మనకి. ఆయనకి రెండు లక్షల కోట్లు ఉన్న సంగతి మనకి తెలియదు. ఆయనకి రెండు లక్షల కోట్లలో ఆయన ఖర్చు పెట్టింది పదివేల కోట్లు, ఇంతే చేత తేడా ఏం లేదు. కాబట్టి మనం ఎందుకు దీవించబడతలేదు, మనం ఎందుకు సంతృప్తి కలగట్లేదంటే మన యొక్క విధానాలు కరెక్ట్గా లేవు. మన విధానాలు.